మీ ఇంటి వాస్తు సరిచేస్తే మీ ఇంట సిరి ప్రవేశిస్తుంది.
క్రొత్త స్థలం లేదా ఇల్లు లేదా బిల్డింగ్ లేదా అపార్ట్మెంట్, గుడి, బడి
ఏదైనా భూమి మీద ఉన్నకట్టడం యొక్క వాస్తు దోషాలను
అధునాతన పరికరాలతో పరీక్షించి సరైన సమాధానం తెలపబడును.
వాస్తు బ్రహ్మ శ్రీ నారాయణ మూర్తి పట్నాయక్ గారి విలువైన సలహాలను ఉచితంగా పొందవచ్చు.
ఇప్పుడే మీ ఇంటి వాస్తు పరీక్షకు
కాల్ చేయండి 8977938258.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీ పట్నాయక్ నారాయణ. ఒక స్థలం తీసుకోవడానికి వాస్తు విజిట్ కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. ఇది భోగాపురం దగ్గర పరిశ్రమలో ఉన్న సైట్. ఈ పర్టికులర్ సైట్లో ఈస్ట్ ఫేసింగ్కి తీసుకున్న బిట్టు సో ఎంత ఎనర్జీ కలిగి ఉంది, ఓనర్ తీసుకోవడం వల్ల దానివల్ల బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, సో ఈ వాస్తు ప్రకారంగా ఒక బిట్టు తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఒక బిట్ను మనం తీసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా ప్రాక్టికల్గా చూపిస్తూ, బిట్ ఎనర్జీ ఏ విధంగా ఉంటుంది, దానికి ప్రాపర్టీ ఎనర్జీ ఏ విధంగా మనం స్కాన్ చేస్తే ఈ బిట్టు తాలూకా ఇక్కడున్న వాతావరణంలో ఉన్న పంచభూతాలు ఏ విధంగా ఉన్నాయని కూడా మనం తెలుసుకోవచ్చు. సో బిట్ కొనుక్కున్న తర్వాత ఈ పర్టికులర్లో డైరెక్షన్స్లో ఎటువంటి దోషాలు కలిగి ఉన్నాయనేది కూడా మనం క్లియర్గా ఇప్పుడు స్కానింగ్ ద్వారా, లేటెస్ట్ స్కానర్స్ వచ్చే దీనికి ఆ స్కానర్స్ ద్వారా ఈ బిట్టు తాలూకా ఎనర్జీ ఏ విధంగా ఉన్నది ఇప్పుడు మీకు చేసి చూపిస్తానని చూడండి. కొనేటప్పుడు ఆ బిట్టు తాలూకా డైరెక్షన్కి ఫస్ట్ ఎనర్జీ లెవెల్ ఆ బిట్టికి ఎంత కలిగి ఉంది అనేది నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దీనికోసం లేటెస్ట్ ADS 777 scanners ద్వారా మనం ఫస్ట్ దాని తాలూకా సాఫ్ట్వేర్లోని మనం ప్రాపర్టీ ఎనర్జీ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్లోకి వెళ్ళి ఈ బిట్ తాలూకా ఎనర్జీని ఫస్ట్ మనం స్కాన్ చేసుకొని క్లిక్ చేసిన తర్వాత ఈ స్కానర్స్తో చెక్ చేస్తే ఫస్ట్ ఈ బిట్ ఒరిజినల్ ఎనర్జీ ఎంత ఉందని మనకి ఇప్పుడు తెలియజేస్తుంది. మీకు క్లియర్గా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చూపిస్తాను. సో ప్రాపర్టీ ఎనర్జీ ఇప్పుడు మనం స్కాన్ చేస్తున్నాం అండి. సో ఈ స్కానర్స్ ద్వారా మనం ఈ particular energy of the bit ఎంత ఎనర్జీ కలిగి ఉంది, సో తీసుకునే బిట్లో గాలి వెలుతురు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదనేది మనం ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఆన్ స్క్రీన్ మీద 100% ఎక్సలెంట్ అని వచ్చిందండి. ఆన్ స్క్రీన్ మీద ఒకసారి చూపించండి అది. సో బిట్ తాలూకు ఎనర్జీ క్లియర్గా మనకి చూపిస్తుంది. సో క్లియర్గా చూడండి ఎంత వచ్చింది. సో ఆటోమేటిక్గా అది 94 ఎక్సలెంట్ అని చెప్తుంది. సో 94% ఎక్సలెంట్ అంటే ఆటోమేటిక్గా మీకు ఎప్పుడైతే 70% 75% ఆఫ్ ఎనర్జీ దాటుతుందో ఆ బిట్లో ఒరిజినాలిటీ ఉన్నట్టుగా, అంటే అక్కడ గాలి వెలుతురు నీరు కూడా మీరు ఎక్కడ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుందని మనం ఒక అంచనాకి రావచ్చు అన్నమాట. సో ఇది ఒక ప్లస్ పాయింట్. అలాగే బిట్లోని ఎటువంటి దోషాలు ఉంది, బిట్ డైరెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఒరిజినల్ ఉన్న 8 అంటే మనకి ఒరిజినల్గా 4 కాదు 8, 8, 16, 32 జోనల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను 8 జోనల్స్లో ఎనర్జీ ఈ బిట్కి ఏ విధంగా ఉన్నది మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఈ బిట్లో ఇక్కడ ఏమైనా టవర్స్ ఉన్నాయా, ఈ టవర్స్ ఎనర్జీ ఏదైనా ఇక్కడ రిఫ్లెక్షన్స్ నెగిటివ్ వస్తున్నాయా, ఇక్కడ ఒరిజినల్గా పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉన్నదని ఇప్పుడు నేను ఫస్ట్ చెక్ చేసేది పాజిటివ్ ఎనర్జీ. ఒక బిట్ చెక్ చేసినప్పుడు ప్రాపర్టీ ఎనర్జీ చెక్ చేసుకోవాలి, యాజ్ వెల్ యాజ్ ఆ గాలి వెలుతురుతో పాటుగా భూమి మీరు కన్స్ట్రక్షన్ చేసిన దానికి పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉందో కూడా మనం ఫస్ట్ చూసుకోవాలి. సో పాజిటివ్ ఎనర్జీ కనుక 10, 20 వస్తే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఫోర్సెస్ ఉన్నట్టు మాట. అంటే బిట్లో ఏదైనా సరే ఎక్కడో వదిలి వాస్తు దోషం ఉందని మనకు తెలిసిపోద్ది. సో ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ చెక్ చేస్తున్నాను ఈ బిట్ని, ఒకసారి చూడండి పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉందో మనకు వస్తుంది. సో పాజిటివ్ ఎనర్జీ స్కాన్ చేసినప్పుడు సో క్లియర్గా ఇక్కడ మీ స్క్రీన్ మీద చూడొచ్చు, పాజిటివ్ ఎనర్జీ మనకి 100% చూపిస్తుంది. సో పాజిటివ్ ఎనర్జీ ఎంత వచ్చింది? 100%. అంటే ఈ భూమి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బాగా గ్రోత్ ఉంటుందని అర్థం అన్నమాట. సో 100% ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉంది. సో ఎప్పుడైనా ఏ ఇల్లు కొన్నా ఏ ల్యాండ్ కొన్నా బాగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి కానీ ఆ బిట్టి తాలూకా మెయిన్ రోడ్ ఆఫ్ the దిక్కు దగ్గర నుంచి మనం property scanning and positive energy first check చేస్తే అందులో ఉన్న elements of energy outside నుంచి ఏవైనా దోషాలు ఉంటే అది తక్కువ ఎనర్జీ చూపిస్తుంది. అప్పుడు దానికి మన రెమెడీ ద్వారా దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఏ భూమి కొన్నా చాలా మందికి తెలియని ఒకే ఒక విషయం ఏంటంటే గొయ్యి తీసేస్తారు, కట్టేస్తారు, గాబరా గాబరాగా కన్స్ట్రక్షన్ లేపేస్తారు. నేను ఫస్ట్ పాయింట్ ఇక్కడ ఏంటంటే జిఎస్ లైన్స్ ఉన్నాయో లేదో ఫస్ట్ చెక్ చేసుకోండి. జిఎస్ లైన్స్ అంటే జియోపతిక్ స్ట్రెస్. జియో అంటే భూమి, పతిక్ అంటే స్ట్రెస్. ఎక్కడైనా సరే చెట్లు కానీ సముద్రం కానీ నీరు కానీ చెరువులు కానీ దగ్గర ఉండి అక్కడ ఆల్రెడీ ఏదైనా ఇంకుడు కుండిలాగా చెరువు ఎండిపోయి దాని మీద మట్టేసి కప్పితే థర్డ్ లేయర్స్ లో ఇది జిఎస్ ఫార్మ్ అనేది అవుతుంది. ఇది మీరు వికీపీడియాలో కూడా కొట్టి జిఎస్ గురించి బాగా మీకు డెప్త్ గా దీని మీద స్టడీ చేస్తారు. జిఎస్ లైన్స్ ఎక్కువ ఫామ్ అయితే మెడికల్ గా హౌస్ కట్టిన తర్వాత కూడా జిఎస్ లైన్స్ ఉంటే మీకు ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో ఈ ప్రాపర్టీ ఎనర్జీలో మనకి జిఎస్ లైన్స్ కానీ ఐఆర్ రేడియేషన్స్ కానీ ఇక్కడ లేదు కాబట్టి 100% చూపిస్తుంది. జిఎస్ లైన్స్ ప్రాబ్లం ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా జియోపతిక్ స్ట్రెస్ అంటారు. ఇన్ఫ్రారెడ్ రేడియేషన్స్ అంటే సోలార్ కానీ లేకపోతే ఏదైనా రోడ్డు ఎక్కడైనా తగ్గిపోయి ఉన్నా కానీ లేకపోతే ఎక్కడైనా టవర్స్ గట్రా ఉంటే అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ రిఫ్లెక్షన్స్ అని ఈ స్కానర్స్ మనకి ఐడెంటిఫై చేసి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ ఎలాగుంది, జియోపతిక్ స్ట్రెస్ ఎలాగుంది అనేది మనకి ఐడెంటిఫై చేసి చెప్తుంది. సో ఇలాగా ఈ లేటెస్ట్ టెక్నాలజీతో భూమి ఫస్ట్ కొనుక్కునే ముందు జాగ్రత్తలో ఫండమెంటల్ స్టెప్గా మొదట తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే భూమిని చెక్ చేసుకునే ముందు వాటర్ లెవెల్ ఎలాగుంది, ఎయిర్ లెవెల్ ఎలాగుంది, సో భూమి అనుకూలించి ఎంతవరకు కొనుక్కున్న వాళ్ళకి అనుకూలిస్తుంది అనేది దీని ద్వారా మనం తెలియజేస్తున్నాం. Thank you.